ఈ రాత్రి మరి విజ్ఞాపనలో మనం కొనసాగక ముందుగా కొన్ని లేఖనాలు జ్ఞాపకం చేసుకుని మరి విజ్ఞాపనలో మనం కొనసాగుదాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకుందాం. అటువలనే అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. అలాగే ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము వచనం పద్దెనిమిది కూడా మనం చూద్దాం. ఆత్మ వలన ప్రతి ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రాత్రి విజ్ఞాపన కూడికలో మనం విజ్ఞాపన కొనసాగక ముందుగా ఈ రెండు లేఖన భాగాలు కొద్దిగా ఆలోచన చేసి విజ్ఞాపనలో కొనసాగుదాం. ఎందుకంటే ముందుగా మరి దినం మా కుమార్తె లుదియా గేట్ పరీక్ష ఉందని పెద్దలకు తెలియజేయగా ప్రకటన చేశారు. పరిశుద్ధులందరూ ప్రార్థన చేశారు. మరి వారి ప్రార్థనను బట్టి దినం పరీక్ష బాగా రాయగలిగింది. మరి ప్రార్థించిన వారందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రిజల్ట్ కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మనం చదువుకున్న రెండు పత్రికలు రెండు విభిన్నమైన పరిస్థితులలో పౌలు రాసినటువంటి పత్రికలు.
ఈ పరిస్థితులలో ఇక్కడ మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్న ప్రభు, ఇక్కడ ఎఫే రోమా పత్రికలో మనం చూస్తే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్న ప్రభు. రెండవదిగా విశ్వాసులమైన మనకు ఎఫెసీ పత్రికలో విశ్వాసులు ఏమి చేయాలో చెప్పాడు. అంటే ఏదైనా కూడా మన ప్రియ ప్రభు ఏం చేస్తాడంటే ముందు ఆయన చేస్తాడు, చేసిన తర్వాతనే ఆయన చేయమని చెప్తాడు. ఆయన ఏది కూడా ప్రభువు చేయకుండా మనల్ని చేయమని ఆయన ఏది చెప్పలేదు, ఏది రాయబడలేదు. కాబట్టి ప్రభువు చెప్పాడు, ఆయన చేశాడు, చేసి మీరు కూడా చేయండి అన్నాడు. పిల్లలు, దైవ గ్రంథంలో మనకు ఏదైనా చేయమని చెప్పాడంటే అది ముందు ప్రభువు చేసి మనల్ని చేయమని చెప్పాడు. అయితే ఏం చేశాడు ఆయన ఇక్కడ మనం చూస్తే మన పక్షమున ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకు మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అని మనం గమనిస్తే అక్కడ మన బలహీనతలను బట్టి అని రాయబడింది. కాబట్టి మనం బలహీనులం, బలహీనులము కనుక ఆయన మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. మన బలహీనతలను చూచి ఆయన ఎరిగి మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. అనగా మన పక్షంగా ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ విశ్వాసులైన ఓ ఎఫెసీ సంఘస్థులారా, మీరు కూడా ఇలా చేయుడి అని ఆయన చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మూడు సంగతులు. ఒకటి ఏంటంటే మనము మన కోసం చేసుకునేటటువంటి ప్రార్థన, విజ్ఞాపన. అది శరీర సంబంధంగా అయినా ఉండొచ్చు, ఆత్మ సంబంధంగా. ఆత్మ సంబంధంగా చేస్తూ ఉంటాం, శరీర అవసరాల కొరకు మనం చేస్తుంటాం. రెండవది ఎదుటివారి క్షేమం కొరకు, ఎదుటివారి అవసరతల కొరకు, ఎదుటివారి ఆత్మీయ అభివృద్ధి కొరకు మనము చేయవలసిన వారమై ఉన్నాం. మన బలహీనతను చూసి ఆయన మన పక్షంగా చేసిన ఈ మూడు రకాలు. ఒకటి మన అవసరతల కొరకు చేసుకోవడం, ఎదుటివారి అవసరతల కొరకు చేయడం, మూడవది బలహీనతల కొరకు సహాయం చేయడం. ఈ మూడు కూడా దేవుని గ్రంథంలో మనం కనుక చూస్తే ఈ మూడు మూడు విషయాలను మనకు తెలియజేస్తాయి.
ఈ మూడు ఏంటి మనకు తెలియజేస్తున్నాయంటే, ఒకటి ఎదుటి వారిని మోసం చేయడం, అంటే యాకోబు చేసినట్లుగా. రెండవది మనము మోసం పోవడం. మూడవది ఏంటంటే మనలను మనమే మోసం చేసుకోవడం. ఈ మూడు విషయాల గురించి మనం ప్రార్థన విజ్ఞాపన చేయవలసిన వారమైనాం. అంటే యాకోబు మోసం చేశాడు ఆ సంగతుల గురించి కాదు. దైవ గ్రంథంలో అనేక మంది భక్తులు మోసపోయారు, మోసం చేసిన పనివారు ఉన్నారు. ఉదాహరణకు మెఫీబోషెతు కాలంలో దావీదు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆ సీబా మోసం చేసినటువంటి సంగతులు అవన్నీ మనం చూస్తాం. అంటే మోసపోవడం, మోసం చేయడం, మోసపోవడం. రెండవది మనల్ని మనమే మోసపుచ్చుకోవడం. కాబట్టి ఈ మూడు కోణాల్లో పౌలు ఈ మూడు ఈ రెండు వచనాల్లో ఆ సంగతులను మనకు మర్మంగా వివరిస్తున్నాడని మనం గ్రహించాలి. ఏదేమైనా మన ప్రభువు ఆచరించేవాడు, ఆయన ఆచరించి చేయమని చెప్పేవాడు. పరిశుద్ధుల పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ సంఘానికి మీరు చేయండి అని ఆయన చెప్తున్నాడు. అది ఇక్కడ ఏ ఏ విషయాలలో మనము ప్రభువును వేడుకోవాలి, ఏ ఏ విషయాలలో మనము ప్రార్థన చేయాలి, ఏ ఏ విషయాలలో మనము ఆయన సన్నిధిలో మొరపెట్టాలి అని కనుక మనం చూస్తే ఇవన్నీ దైవ గ్రంథంలో చాలా సంగతులు ఉన్నాయి. అయితే ప్రాముఖ్యంగా మనం దేని గురించి ప్రభువు దగ్గర మొరపెట్టాలి, దేని కొరకు మనము ప్రార్థన చేయాలని మనం చూసినప్పుడు చూడండి, మత్తయి సువార్తలో మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని కనుక మనం చదివితే, తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, తన మత్తయి సువార్త కదా, తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిది చూడండి. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పాను. ఈ మాట మనం అనేక సార్లు చదివాం, ధ్యానం చేసాం, విన్నాం. ఇక్కడ ప్రాముఖ్యంగా మన విజ్ఞాపన, ఇదే మాటను లూకా సువార్త పదవ అధ్యాయం రెండో వచనంలో కూడా మనం చూస్తాం. ఇక్కడ కోత విస్తారంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, కోసే పనివారు కావాలి, కోసే పనివారిని పంపమని యజమానుని వేడుకొనుడి అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మనము ప్రార్థన చేసేటప్పుడు సాధారణంగా భౌతిక సంబంధమైనటువంటి అవసరాలు, శరీర సంబంధమైనటువంటి అవసరాలు అనేకంగా ప్రకటనలు వింటాం. ఆ ప్రకటనల కొరకు మనం ప్రార్థన చేస్తాం, అది మంచిదే. కానీ ప్రభు ఇక్కడ తన శిష్యులకు ఏం చెప్తున్నాడంటే, కోత విస్తారంగా ఉంది, ఒకటి కోత విస్తారంగా ఉంది, కోసేవారు కావాలి, అంటే పనివారు కావాలని, పనివారిని పంపమని వేడుకొనుడి అన్నాడు. ఇక్కడ పనివారిని పంపమని మనం వేడుకోవాలి, విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ఇక్కడ కోత ఉంది విస్తారంగా. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పంట కోతకు వచ్చింది అంటే ఈ పంట కోతకు రాక ముందుగా చాలా పని ఉంది అక్కడ. ఊరికనే పంట రాదు, పంట ఒకేస్తేనే రాదు. పంట రావాలంటే ముందుగా పొలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, పొలాన్ని చదును చేయాలి, పొలాన్ని దున్నాలి, పొలంలో ఉండే రాళ్ళు రప్పలు ఏరేయాలి, ముళ్ళ తుప్పలు ఉంటే కొట్టేయాలి, నీళ్లు పెట్టాలి, చదును చేయాలి, మెట్ట చేయాలి, విత్తనం వేయాలి. ఎన్నో దినాలు శ్రమ పడిన తర్వాత పంట వస్తుంది. ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే, కోత కోయడానికి పని వారిని రమ్మని పంపమని మీరు వేడుకుని అంటే, కోత కంటే ముందుగా చేయాల్సినటువంటి పని చాలా ఉంది. ఆ పనంతా కూడా ప్రభు చేశాడు అని గమనించాలి మనం. ఆ పనంతా ప్రభు చేశాడు. అందుకే పౌలు ఏమన్నాడంటే, నేను నాటి తిని అన్నాడు. నాటి తిని నేను పౌలు అన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కోత వచ్చింది, కోత కంటే ముందుగా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ప్రభువు చేసినట్లుగా మనం గమనించాలి. ఆ సంగతులన్నీ మనం చూస్తాం. దైవ గ్రంథంలో అనేక సంగతులు మనం చూడవచ్చు, కానీ ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే కోత సిద్ధంగా ఉంది, కోసే పనివారు కావాలి, పనివారిని పంపమని మనం వేడుకోవాలని మనం చూస్తున్నాం. ఈ ఈ సత్యం మనకి ఏం నేర్పుతుందంటే, ప్రభువు చేసిపోయాడు మిగిలిన ఆ పనులన్నీ. ఇప్పుడు కోతవారు కావాలని మనం వేడుకోవాలి. అక్కడ ప్రభు ఆ సంగతి చెప్పి ఉండగా మనం కూడా ఏం వేడుకోవాలి? మన సంఘాల్లో, మన సంఘంలో మనకంటే ముందున్న వాళ్ళు, దైవ సేవకులు, భక్తులు, పెద్దలు చేసిపోయినటువంటి పని, ఈ చేసిపోయినటువంటి పనిని అదే క్రమంలో నడపమని, అదే క్రమంలో నడిపేటటువంటి పెద్దలను, సేవకులను, ప్రచారకులను ఉంచమని మనం విజ్ఞాపన చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రియులు. అదే ఇక్కడ చెప్పేది, వెనక పని దండిగుంది పని, అదంతా చేసేసాడు ప్రభు. ఇక్కడ కోత కోయమని పంపమని అడగాలి.
మన పితరులు చేసినటువంటి ఆ పనిని అదే క్రమంలో కొనసాగించాలి. అలా కొనసాగించేటటువంటి సేవకులు, పెద్దలు, పరిచారకులు ఉండాలి అని విశ్వాసమైనటువంటి మనము వేడుకోవాలి, వేడుకోవాలి. అలాగైతే ప్రియులారా, మనం చేస్తున్నటువంటి విజ్ఞాపన ఎలా ఉంది? సో చేస్తున్న అనేక ప్రకటనలు వింటాం, అనారోగ్యం గురించి వింటాం, పిల్లల చదువు, ఇవన్నీ ఉంటాయి. కానీ ప్రాముఖ్యంగా సంఘాన్ని గురించినటువంటి చింత, సంఘాన్ని గురించినటువంటి విజ్ఞాపన ఏం చేస్తున్నాము ఒకసారి మనము పరీక్షించుకోవాలి. అలాంటి పనివారు కావాలని కోత యజమానుని యజమానుని మనం వేడుకోవాలి. సాధారణంగా పంపేవాడు యజమానుడే, యజమానుడు పని చేయించుకుంటాడు. పని చేయించుకున్నటువంటి యజమానుడు ఏమి ఇస్తాడంటే జీతం కూడా ఇస్తాడు. సాధారణంగా గ్రామాల్లో చూస్తుంటాం, పొలం ఉన్నటువంటి వాళ్ళు భూ సంబంధాలు ఉంటారు. ఆ పొలానికి ఈరోజు వెళ్ళండి, పది మంది స్త్రీలు, ఇరవై మంది మగ పురుషులు వెళ్ళండి, మొత్తం అయిపోగొట్టరండి, మీకు ఇంత ఇస్తా, అంతా ఫిక్స్ చేస్తున్నా అనేటటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. అంటే పని ఇచ్చేది ఆయనే, పంపేది ఆయనే, జీతం ఇచ్చేది కూడా ఆయనే. కాబట్టి మనకు కూడా పని చేస్తే ఏముంది అంటే జీతం ఉంది. భౌతిక సంబంధంగా జీతం పనిచేసే దాని కొరకు ఉంది. అది ఒక్కోసారి ఆలస్యం రావచ్చు, ఒకసారి రాకపోవచ్చు. భౌతిక సంబంధమైనటువంటి జీతాల గురించి చింతించాల్సినటువంటి అవసరం లేదు, అవి వచ్చేటప్పుడు వస్తాయి. కానీ ఆత్మ సంబంధంగా మనం చేస్తున్నటువంటి పనికి ఆయన జీతం తీసుకుని రాబోతున్నాడు. ఆయన అన్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను, ప్రతి వారి పని కొరకు నేను జీతం సిద్ధం చేసుకుని వస్తున్నాను అన్నాడు. మరి ఆయన వచ్చినప్పుడు మనకు జీతం ఉంది కాబట్టి పని చేస్తే జీతం ఉంది అని మనం నేర్చుకుంటున్నాం పిల్లలు. అలాగైతే పనివారిని పంపమని వేడుకొనుడి అనేటువంటి మాటను మనం ఈ రాత్రికాలము జ్ఞాపకం చేసుకుంటున్నాం. లూకా సువార్తలో పదహారో అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో వచనాల్లో ఒక వ్యక్తి వేడుకుంటున్నాడు తండ్రిని, తండ్రి, ఈ వేదనకరమైనటువంటి స్థలానికి నా ఇంటి వారు, నా అన్నదమ్ములు వాళ్ళు ఈ స్థలానికి రాకుండా నన్ను పంపమని ఆయన వేడుకుంటున్నాడు. ఆయన కూడా వేడుకోవడమే. అయితే ఆయన వేడుకోవడంలో అది తేడా రకమైనటువంటి వే వేడుకోవడం. కానీ భూలోకంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా జీవించాడు, తాగాల్సినంత తాగాడు, తినేదంత తిన్నాడు, తన ఇష్టానుసారంగా జీవించి మరణించాడు, పాతాళానికి వెళ్ళిపోయాడు. పాతాళానికి వెళ్ళిన తర్వాత ఆ వేదన చూసినప్పుడు, ఆ బాధ చూసినప్పుడు ఆయన కనిపిస్తుంది, అయ్యో ఈ వేదనకరమైనటువంటి స్థలానికి రాకుండా నా ఇంటి వారు, నా సహోదరులు ఈ స్థలానికి రాకుండా నేను వెళ్ళి వారికి చెప్తే వారు నమ్ముతారని ఆయన వేడుకున్నాడు.
ఆయన ఉద్దేశం మంచిదే, తన ఇంటి వారు తన బంధువులు అక్కడికి రాకూడదనేది ఆయన ప్రార్థన, ఆయన వేడుకోవడం మంచిదే. కానీ ఎప్పుడు వేడుకున్నాడు ఆయన అంటే సమయం మిగిసిపోయిన తర్వాత ఆయన కూడా జవాబు వచ్చింది. కానీ ఆయన కోరుకున్నట్లుగా జవాబు రాలేదు. మనం ఆ సంగతి చాలాసార్లు చదివా విన్నాం, ధ్యానం చేసాం. తండ్రి, ఈ వేదనకరమైనటువంటి స్థలానికి నా ఇంటి వారు రాకుండా నేను వెళ్ళి వారికి ప్రకటించినట్లుగా నన్ను పంపమని ఆయన వేడుకున్నాడు. ఆ వేడుకు ఆ వేడుకున్నటువంటి విధానాన్ని ఆయన విన్నాడు, కానీ జవాబు మాత్రం వేరుగా ఉంది. అట్లాగే ఆయన వేడుకునేది ఆయనకు వచ్చిన జవాబు గురించి కాదు, కానీ మనమైతే మన ఇళ్లలో రక్షణ లేని వారి కొరకు, రక్షణ లేని వారి గురించి మనం ఆలోచన చేద్దాం. ఒకసారి నీ ఇంటి గురించి ఆలోచన చేయి. అందుకే ప్రభు ఆయన శిలువ వేసి శిలువలు ఎత్తుకుని ఆయన యెరూషలేములో వెళ్తూ ఉండగా అనేక మంది స్త్రీలు వచ్చి రొమ్ము కొట్టుకుని ఏడుస్తూ ఉంటే ప్రభు ఏమన్నాడంటే, అమ్మ నా కొరకు ఏడవకండి, మీకోసం, ఎవరి కోసం ఏడవాలా? మీ పిల్లల కోసం ఏడవాలి. ఇది చాలా మంది అంటే అమ్మ అంటే సోదరులనే మనం చూస్తాము, ముందు ఇంటి విషయమే లేదు ఆలోచన. కుమారుడు, భర్త, పిల్లలు రక్షణ లేకపోతే వాళ్ళు ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్తారు? ముందు వారి రక్షణ గురించినటువంటి చింత ఏముంది? ఏమి కన్నీరు కారుస్తున్నాం? ఏమి మాదిరికరంగా జీవిస్తున్నాం? అందుకే అతడు వేడుకున్నాడు, కానీ ప్రయోజనం లేనటువంటి వేడుకున్నట్టుగా మనం గమనిస్తాం పిల్లలు. కాబట్టి ఈ రాత్రి కాలంలో ఆయన మన బలహీనతలను చూచి మన కొరకు ఆయన ప్రార్థన విజ్ఞాపన చేయుచున్నాడు కనుక ఓ విశ్వాసులారా, మీరు కూడా ఇలా చేయుడి అని ఆయన ఎఫెసీ పత్రికలో వ్రాస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అయితే మన ప్రార్థన అవసరతలు ఎలా ఉండాలి, ఎలా మనం ప్రార్థన చేయాలి, ఒక మాట మనం చదివి ముగింపు చేసి మనం విజ్ఞాపనలోకి వెళ్ళిపోదాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక చూడండి. అపోస్తులైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలను కనుక మనం గమనిస్తే, తొమ్మిది తొమ్మిదవ వచనం చూడండి. అక్కడ మేము మీ ముఖము చూచి మీ విశ్వాసంలో ఉన్న లోపములను తీర్చున్నట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికంగా దేవుని వేడుకొనుచుండగా మన దేవుని యొక్క ఎదుట మిమ్మును బట్టి మేము పొందుతున్న యావత్ ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లింపగలము. ఇక్కడ ఈ ఈ సంఘాన్ని గురించినటువంటి మంచి మాదిరికరమైనటువంటి సంఘం థెస్సలొనీక సంఘం. ఆ మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, మీరు మాదిరిగా ఉంటిరి, మీరు వాక్యము బోధిస్తిరి, మీ వలన అకయలోను మాసిదోనియలోను వాక్యము మ్రోగెను, విశ్వాసులకు మీరు మాదిరిగా ఉంటిరి.
రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో కనుక చూస్తే, సహోదరులారా, మేము మీ దగ్గరకు రావాలనుకుంటుమి, అయితే ఆటంకం కలిగింది కనుక మేము మీ దగ్గరకు వచ్చి ముఖాముఖిగా మిమ్మల్ని చూడలేకపోతుంది. అయినా మేము శరీరరీతిగా దూరంగా ఉన్నప్పటికీ ఆత్మ ఆత్మీయంగా మేము మీకు దగ్గరగా ఉన్నాము. ఆత్మీయంగా మీకు దగ్గరగా ఉండి మేము ఏం చేస్తున్నామంటే మీ లోపములు, మీ విశ్వాసములో ఉండేటటువంటి లోపములు తీర్చున్నట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం. అసలు విశ్వాసంలో లోపాలు ఉంటాయా? ఇక్కడ మనం అవిశ్వాసంలో నుండి విశ్వాసంలోకి వచ్చాము. అవిశ్వాసం మొదట అవిశ్వాసమైనటువంటి మనము విశ్వాసంగా విశ్వాసమయ్యాం. ఇక్కడ రివర్స్ జరుగుతుంది. విశ్వాసులైనటువంటి వారు అల్ప విశ్వాస అల్ప విశ్వాసానికి వెళ్తూ ఉన్నారు. అల్ప విశ్వాసంలో నుండి అవిశ్వాసానికి కూడా వెళ్తూ ఉన్నారు. మొదట మనకు జరిగినటువంటి కార్యం ఏంటి? అవిశ్వాసము, అంధకారంలో ఉన్నవారు, లోకస్థము, ఎరుగని వారము. అయితే అటివారమైనటువంటి మనం విశ్వాసం ఉండగా విశ్వాసమయ్యాం. ఇప్పుడు విశ్వాసమైనటువంటి మన స్థితి ఏమైపోతుందంటే అల్ప విశ్వాసంలోకి వెళ్తున్నాం. అల్ప విశ్వాసంలో నుండి అవిశ్వాసంలో కూడా వెళ్ళిపోతున్నాం. అందుకే పౌలు అంటున్నాడు, ఓ తెస్సలోనికయులారా, మీ విశ్వాసంలో ఉండేటటువంటి లోపములు తీర్చబడినట్లుగా మీ కొరకు నేను విజ్ఞాపన చేస్తున్నాను. రాత్రి కాలంలో ఒకటి, పితరులు చేసినటువంటి పని క్రమంగా నడుచున్నట్లుగా కోత వారిని పంపమని యజమానుని వేడుకొనవలసిన వారమై ఉన్నాము. రెండవదిగా మన విశ్వాసంలో ఉండేటటువంటి లోపము తీర్చబడినట్లుగా మనం విజ్ఞాపన ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అందుకే పౌలు కూడా మరొక మాట ఏం చెప్తున్నాడంటే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదైదవ వచనం చూడండి. పదైదవ వచనం, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకరి ఎడల ఒకరును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి అని. కాబట్టి కీడు ప్రతి కీడు చేయడం కాదు, మేలైన దానిని చేయుడి. మేలైనదంటే కోత విస్తారంగా ఉంది, కోత వారిని పంపమని. రెండవది, మాలో ఉండే లోపములు తీర్చుమని మనం విజ్ఞాపన ప్రార్థన చేయాలి కానీ కీడుకు ప్రతి కీడు చేయనట్లుగా ఉండకూడదని మనం చూస్తున్నాం. ఇరవై ఐదవ వచనంలో చూస్తే, సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయండి. మా కొరకు ప్రార్థన చేయడం. ఈ పత్రిక రాసినప్పుడు ఆ పౌలుతో పాటుగా సిల్వాను ఉన్నాడు, తిమోతి ఉన్నాడు. వారు చేసినటువంటి పరిచర్య ఎంతో మదర్ నగరంగా విస్తరిస్తూ ఉంది. ఇక్కడ వారు అనేక శ్రమలు, నిందలు, అవమానాలు ఎదుర్కొంటున్నారు.
మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగే ప్రియులారా, ఈ రాత్రి కాలంలో ఈ మూడు సంగతులు మన మనసులో ఉంచుకొని ప్రార్థన విజ్ఞాపన చేసి మన అవసరతలో ప్రభు సన్నిధిలో కుమ్మరించుదుముగాక. దేవుడు కొద్ది మాటలను మన విజ్ఞాపన నిమిత్తమే ఆశీర్వదించును.